అప్పుడు ఆడచిలక ఇలా చెప్పసాగింది. ఒక పట్టణంలో వీరవల్మీక గుప్తుడనే వైశ్యుడు ఉండేవాడు. అతనికి ధైర్యగుప్తుడనే కుమారుడు ఒకడున్నాడు. అతను ఆకతాయిల స్నేహం చేస్తూ, తాగుబోతులతో కలుస్తూ, వేశ్యల మరిగి తండ్రి సంపాదించిన డబ్బునంతా ఆగమాగం చేసేవాడు. ఎవ్వరి మాట లెక్క చేయకుండా ఉండేవాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా ప్రయోజనం లేకపోవడంతో అతన్ని ఇంట్లో నుండి గెంటేశారు. అతని దగ్గర డబ్బు కూడా లేదు కదా, వేశ్యలు కూడా అతన్ని ఇంకా దగ్గరికి రానివ్వలేదు. దాంతో ధైర్యగుప్తుడు ఆ ఊరు వదిలి వేరే దేశానికి వెళ్ళిపోయాడు. చాలా దూరం తిరిగి తిరిగి అలకాపురం అని ఒక పట్టణం చేరాడు. అక్కడ దానగుప్తుడనే వైశ్యుడింటి వద్దకు వెళ్ళి భోజనం పెట్టమని అడిగాడు. భోజనం పెట్టించాక అతను కులగోత్రాల నివాసము అడగ్గా వైశ్యుడని, ఒక ధనికుడు పుత్రుడేనని, వివాదం వచ్చి ఊరు వదిలి వచ్చాడని చెప్తాడు. దానికి ధనగుప్తుడు అతన్ని చేరదీసి అతని దగ్గరే ఉంచుకొని అన్నీ కూడా నేర్పించి గుణవతి బుద్ధిమంతురాలైన ఏకైక పుత్రును అతనికిచ్చి వివాహం చేస్తాడు. ఆ పుత్రిక పేరు అలంకారవతి. అయితే అల్లుడు కూతురు కూడా ధనగుప్తుడి ఇంట్లోనే సుఖంగా ఉండేవారు. అయితే కొన్నాళ్ళకి ఈ విధంగా జరిగింది. ధైర్యగుప్తుడు అత్తమామలతో ఏదో చిన్న విషయంపై తల్లిదండ్రులు కోపగించడంతో వాళ్ళ మీద అలిగి వచ్చానని, చాలా రోజులైందని, వాళ్ళని చూడాలనిపిస్తుందని, మీరు అనుమతిస్తే నా భార్యని వెంట పెట్టుకొని మా తల్లిదండ్రులకు కోడలను చూపించి 10 రోజుల్లో తిరిగి వస్తానన్నాడు. అత్తమామ అతని కోరికను కాదనలేక కూతురికి విలువైన నగలు, వస్త్రాలు ఇచ్చి తోడుగా కొందరు సేవకుల్ని పంపేశారు. వారు కొంత దూరం వచ్చాక బహుమతులు ఇచ్చి వణికింపజేసి ధైర్యగుప్తుడి భార్యతో, చాలా దూరం ప్రయాణించాం. అరణ్యంలో ఎప్పుడో బాటసారుల కోసం తవ్వబడి కాలక్రమంలో శిథిలమైన బావిని చూడగా అతనికి తాను అనుభవించిన వేశ్యాసంగమ సుఖాలు జ్ఞాపకం వచ్చి మళ్ళీ బుద్ధి మళ్ళీపోయింది. డబ్బు లేకపోతే ఆ సుఖాలు పొందలేడని అలంకారవతితో, ప్రాణేశ్వరి, ఇది భయంకరమైన అరణ్యం కదా, ఇక్కడ దొంగల బాధ చాలా అధికంగా ఉంటుంది. నీ సొమ్ములన్నీ మూటకట్టి ఇవ్వు, ఊరు వచ్చాక నేను ఇస్తాను అని అన్నాడు. ఆమె భర్త మాటలు నమ్మి అలాగే తీసిచ్చేసింది. అతను ఆమెను బావిలో తోసి ఎంతో ఆనందంగా తన ఊరు వెళ్ళి పూర్వ పరిచయం గల వేశ్యలకు నగలు నడిపించి సుఖాలు అనుభవించసాగాడు. బావిలో తోయబడిన అలంకారవతి నీరు లేకపోవడం వల్ల ప్రాణాలు పోకపోయినా బయటకు రాలేక రోదించసాగింది. కొందరు బాటసారులు అరుపులు విని బావి వద్దకు వచ్చి ఆమెను చూసి బయటకు తీసి వృత్తాంతం అడగ్గా దొంగల వలన ఇలాంటి స్థితి కలిగిందని అబద్ధం చెప్పింది. నేను అలంకారపురం వెళ్ళాలి, నన్ను అక్కడ వదిలిపెట్టండి అని చెప్పింది. వారు ఆ ఊరే వెళ్తున్నామని ఆమెను అక్కడికి చేర్చి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేశారు. భర్త చేసిన పని చెప్తే వాళ్ళు చాలా కోపగిస్తారని అరణ్యంలో పోతుండగా మమ్మల్ని దొంగలను చుట్టుముట్టి నా ఆభరణాలు అపహరించి నా భర్తను ఎక్కడికో తీసుకుపోయారని, దిక్కు లేకుండా ఏడుస్తుంటే ఈ బాటసార్లు నన్ను ఇక్కడ తీసుకొచ్చి వదిలారని చెప్పింది ఆమె. వారది నమ్మి తమ కూతురికి అల్లుడికి కలిగిన నష్టాన్ని ఎంతగానో విచారించి, అమ్మా చింతింపకు, నీకు ఎన్నో నగలున్నాయి, నీ భర్తను వెతికి తీసుకురావడానికి మనుషుల్ని పంపుతాం అంటూ ఓదార్చారు. ధైర్యగుప్తుడు తాను తీసుకుపోయిన ఆభరణాలను ఇస్తూ వేశ్యలతో సుఖపడుతూ కొన్నాళ్ళు గడిపాడు. అతని వద్ద ధనం అయిపోయేసరికి వారు రానివ్వటం మానేశారు. తండ్రి వద్దకు వెళ్ళే అవకాశం లేనే లేదు. అందుచేత మునుపట్లాగానే అక్కడ ఇక్కడ తిరుగుతూ కాలం గడపసాగాడు. ధనగుప్తుడు పంపిన మనుషులు ఒక గ్రామంలో అతను చూసి తమ రాకను చెప్పి అతన్ని మామగారింటికి రావడానికి అంగీకరింపకపోతే మెల్లగా నచ్చజెప్పి మామగారింటికి తీసుకొచ్చి వదిలారు. అతను వచ్చాడని విని సంతోషించే భార్య ఎదురురాగా అతను ఆమె ముఖంపై చూసే ధైర్యం లేక వెళ్ళిపోయాడు. ఆమె అతని చేయి పట్టుకొని, ప్రాణేశ్వర, ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ వియోగం భరించలేక నిన్ను మర్చమని దేవుడికి 1000 ముక్కులు మొక్కాను. నన్ను వదిలి వెళ్ళిపోవడం ధర్మమా? నీ ఆలోచనలు నాకు తెలుసు. దాని గురించి నువ్వేమీ భయపడాల్సిన పని లేదంటూ తల్లిదండ్రులకి తానేం చెప్పిందో అతనికి వివరించి, నేను చెప్పిందే నిజమని, నేను ఏమి చెప్పానో మీరు కూడా అదే చెప్పండి, ఏమీ బాధ ఉండదు అని చెప్పింది. కొన్నాళ్ళు వాళ్ళు అలాగే కాపురం చేయసాగారు. అత్తమామలు కూడా వాళ్ళని చూసి ఎంతో సంతోషించారు. అయితే ఒక పండగ నాడు అలంకారవతి నగలెన్నో ధరించి ఆనందంగా పడుకొని ఉంది. ఒక్కసారిగా భర్త యొక్క మదిలోకి ఆ వేశ్యల ఆలోచన వచ్చింది. అంతే, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే డబ్బు కావాలి. ఆ పడుకున్న అలంకారవతిని చూసి ఒక్క బండరాయితో తన యొక్క మొహం పగలగొట్టి తనను చంపేసి నగలు తీసుకుని పారిపోయాడు. వాళ్ళ కూతురికి అలా జరగటం భరించలేక వాళ్ళు ఎంతలా మోసపోయామని తల్లిదండ్రులు కుంగి కృషించి కొన్నాళ్ళకి చనిపోయారు. అందుకనే ఓ రాజా, ఓ రాణి, నాకు మగవాళ్ళంటే చెడ్డ చిరాకు, నేను అసలు వాళ్ళని నమ్మనంటే నమ్మను అని ఆడచిలక ఈ వృత్తాంతమంతా చెప్పింది.